హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ లబ్ధిదారులకు మంత్రి పొంగులేటి గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. దానికి సంబంధించిన వివరాలు అయితే చెప్తాను. మొన్న ఆదివారం రోజు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ లబ్ధిదారులకి మంత్రి పొంగులేటి గారు ఒక ప్రకటన అయితే చేశారు. ఆ ప్రకటన ఏంటి అనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు అందిస్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇదిగోండి వాటికి సంబంధించిన అప్డేటు. ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం మంత్రి పొంగులేటి. రామచంద్రాపురం మండలం కొల్లూరు 2 పడక గదుల ఇళ్ల సముదాయంలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. కొల్లూరు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సదుపాయంలో ఆదివారం నిర్వహించిన సమావేశంలో మంత్రి మొహమ్మద్ అజారుద్దీన్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ ఈ నెల 3వ తేదీన ఇచ్చిన హామీలన్నీ కేవలం 24 గంటల్లోనే పరిష్కరిస్తామని, ఇది రేవంత్ రెడ్డి పాలనకు నిదర్శనమన్నారు. కాలనీలో స్పీడ్ బ్రేకర్లు, సెంట్రల్ లైటింగు వ్యవస్థ ఏర్పాటు చేస్తామన్నారు. శ్మశాన వాటిక నిర్మాణానికి చర్యలు మొదలైనట్లు తెలిపారు. గృహజ్యోతి కింద ఉచిత విద్యుత్ సరఫరా చేస్తామని, స్థానికంగా ఉన్న దుకాణాల నిర్వహణకు టెండర్లు పిలుస్తామన్నారు. మరో మంత్రి మొహమ్మద్ అజారుద్దీన్ మాట్లాడుతూ మైనారిటీల సంక్షేమం, ప్రగతి కాంగ్రెస్తోనే సాధ్యమన్నారు. ఖమ్మం ఎంపీ రఘురాం రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ భూపతిరెడ్డి, మాజీ కౌన్సిలర్ భరత్ పాల్గొన్నారు. చూశారు కదా అండి, రేవంత్ రెడ్డి గారి పాలనలో మంత్రి పొంగులేటి గారు ఇవన్నీ కూడా చేస్తామని చెప్పేసి అని, అది రేవంత్ రెడ్డి గారి పాలన అంటే అని చెప్పేసి అని మంత్రి పొంగులేటి గారు అంటున్నారు. కొల్లూరు దగ్గర డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇచ్చారు కదా అండి, వాళ్ళకి ఏర్పాటు చేయాలనుకున్న వసతులన్నీ కూడా 24 గంటల్లోనే, అంటే 3వ తేదీన, డిసెంబర్ 3వ తేదీన 24 గంటల లోపలే ఇవన్నీ కూడా ఇచ్చిన హామీలన్నీ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి అని, ఇది రేవంత్ రెడ్డి గారి పాలన అని చెప్పేసి అని మంత్రి పొంగులేటి గారు మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎలక్షన్ అయితే నడుస్తుంది ఈరోజు. ఇవన్నీ కూడా ఒక 2-3 రోజుల్లో క్లియర్ అయిపోతాయి కాబట్టి ఇక అన్ని జిల్లాల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీలు అయితే కొనసాగుతాయి యథావిధిగానే. జూబ్లీ హిల్స్లో మాత్రం కొన్ని రోజులు ఎలక్షన్ కూడా అయితే ఉంటుంది కాబట్టి అక్కడ మాత్రం పెండింగ్ పెడతారు. మిగతా అన్ని చోట్ల కూడా పంపిణీ అయితే చేస్తారండి. మొన్న ఆదివారం రోజు కొల్లూరు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ దగ్గర, అంటే రామచంద్రాపురం దగ్గర డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఉన్నాయి కదండి, అక్కడ మంత్రి పొంగులేటి గారు అక్కడికి వెళ్ళారు. ఆ వసతులన్నీ కూడా గమనించారు. అక్కడ ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పేసి అని మంత్రి పొంగులేటి గారు అయితే చెప్తున్నారు, ప్రసంగిస్తున్నారండి. ఇది ఆదివారం రోజు జరిగింది మొన్న. సో ఇంకా మిగతా హామీలన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పేసి అని రీసెంట్గా కూడా ఆయన కామెంట్ చేశారు కదండి. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను కదా, త్వరలోనే మిగిలిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కూడా ఇస్తామని చెప్పేసి అని అన్నారు ఆయన. దానికి సంబంధించిన వీడియో కూడా ఇంతకుముందు ప్రీవియస్లో నేను ఒకటి పెట్టానండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ మిగతా వారికి కూడా పంపిణీ చేస్తామని ఆయన అయితే ప్రకటన చేశారండి. సో దానికి సంబంధించిన వివరాలు మన ఛానల్లో ఉంటాయి. దానికి సంబంధించిన వీడియో కూడా పోస్ట్ చేశానండి ఇంతకుముందు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.